అనంతగిరి క్షేత్రంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు వైభవంగా రుక్మిణీదేవి కృష్ణుల కళ్యాణ మహోత్సవం. బద్వేల్ పట్నంలోని పడమట దిశగా ఉన్నటువంటి అనంతగిరి క్షేత్రం నందు శ్రీకృష్ణ గీతా మందిరం వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని శ్రీకృష్ణాష్టమి వేడుకలు పురస్కరించుకుని తెల్లవారుజాము నుండి ఆలయ ధర్మకర్త యానంకి పెంచలయ్య, ఉత్సవ కమిటీ అధ్యక్షులు బోవిల్ల సుబ్బారెడ్డి, సెక్రటరీ బోవిల్ల నందగోపాల్ రెడ్డి, క్యాషియర్స్ చెన్నుపల్లి రమణారెడ్డి, గోనుగుంట వెంకట సుబ్బారెడ్డి మరియు ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణునికి వివిధ రకాల ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. రుక్మిణీదేవి కృష్ణుల కళ్యాణ మహోత్సవం వేద పండితుల మధ్య కన్నుల పండగగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకొని మౌనానంద స్వామి వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ స్వామి వారి సన్నిధిలో వేకువజాము నుండి సుప్రభాత సేవ, అభిషేకం, శాశ్వత సభ్యుల గోత్ర నామాలతో అర్చనలు నిర్వహించారు. అనంతరం గణపతి హోమం, శ్రీ సూక్తం, పురుష సూక్తం, రుద్రహోమం, నవగ్రహ హోమం స్వామివారికి నిర్వహించారు. అనంతరం వేలాది మంది భక్తుల నడుమ రుక్మిణీదేవి శ్రీకృష్ణుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వేద పండితులతో ఘనంగా నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉట్టి కార్యక్రమం అనంతరం భగవద్గీత పుస్తకాలను పంపిణీ చేశారు. పారాయణం, స్వామివారి ఊరేగింపు కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు అర్చకులు పసుపు నరహరి, పసుపుల విష్ణు ప్రసాద్ వివరించారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త Yananki Penchalaiah, retired superintendent S B V R college committee president Bovilla Subbareddy, retired Telugu Pandit secretary Bovilla Nandagopal Reddy, treasury cashier Chennupalli Ramanareddy, Gonugunta Venkata Subbareddy, Beram Rama Lakshmareddy, Dhanamma Bovilla Subbareddy, Lakshmidevi Kudumala Chinnapareddy, Lakshmidevi Bovilla Subbareddy, Lakshmidevi Bhogapathi Dasaratha Ramaiah, Pujari Subbamma, municipal commissioner Narasimhareddy, Gangasani Sambasivareddy మరియు ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రక్షణ హేతున కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఓం సర్వమంగ ముందుకు రానివి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యంత ఆనుకూల్యతా ప్రసాద ఫల సిద్ధిరస్తు. తథాస్తు. తరంగత్వేన అక్షతారోపణం కరిష్యే.
ఎన్ని ఈ ఆడబాటలు ఎన్ని ఉన్నాయి?
తర్వాత చెప్పండి నిమిషం
మరి
గుడిలో అన్నదానం
నువ్వంటే పోతాను, నేను ఏడ పెట్టుకోవాలా? అదే అన్న గుడి చేసిన మంచి
ఒకటిన్నర అవుతుంది అంతే కదా.
మాత్రం ఉభయదారులకే
వాళ్ళ వాళ్ళ ముత్యాల తలంబ్రాలు వేసిన కమిటీ మెంబర్స్ ప్లస్ కంకణదారులు కూర్చోవాలి, వాళ్ళ ప్లేస్ వాళ్ళు కూర్చోవాలి. ఎవరు కదలకుండా ఉండకూడదు. వెనకాల వాళ్ళ కూడా కనపడాలి, అక్కడ ఏందని కొంచెం పక్కన ఉండాలి, కొంచెం పక్కన ఉండాలి. వేసిన వాళ్ళు కూర్చోవాలి. మా ముత్యాల తలంబ్రాలు వేసిన వాళ్ళు వాళ్ళ ప్లేస్ లో కూర్చోవాలి. కూర్చోండి, వాళ్ళ ప్లేస్ లో కూర్చోండి. కొంచెం పక్కకు రావాలి. ఇక్కడ ఎవరు అక్కడ తోసుకోకుండా ప్రశాంతంగా తినండి. మీ అందరికీ భోజనాలు ఉన్నాయి. మనమోది ప్రసాదము, కానీ సమేతము భోజనం ప్రసాదము.
ప్రతి సంవత్సరానికి ఒకరోజు కళ్యాణం చేస్తానంటే అప్పుడు పవర్ మిగతా వాళ్ళతో చెప్పండి, నీకు ఒకరితో చెప్తాను, మిగతా వాళ్ళతో చెప్పాను, చెప్తాను.
భక్తులందరూ ఉదయం నుంచి మనం ఓపికగా ప్రశాంతంగా ఉండాలి. కంకణదారులు కొంచెం పక్కకు రావాలి, వెనకల వాళ్ళకు కూడా కనపరావాలి, కొంచెం పక్కకు రావాలి. ముత్యాలు శటగోపురం మీద వేయాలి.
ఐదు వందలు ఖర్చు కరెక్ట్గా చేస్తానని నాకు అలవాటు అయింది. మూడేళ్ళ నుంచి అలవాటు అయింది. చేస్తా.
ఏమి చేస్తే ఆత్మశుద్ధి అవుతుంది, ఏమి చేస్తే స్థలము శుద్ధి అవుతుంది, ఏమి చేస్తే పరిసరాలన్నీ కూడా శుభ్రమవుతాయో దాన్ని స్వస్తి పుణ్యాహ వాచనం అని చెప్తారన్నమాట. ఆ శాంతి మంత్రాలన్నీ కూడా ఇప్పుడు మనము ఈ కలశంలోకి ఆవాహన చేసి ఈ స్టేజ్ మీద కానివ్వండి, అన్ని పరిసరాల మీద ఆ యొక్క ప్రోక్షణ చేస్తే మన ఆత్మ స్థల ద్రవ్యమంతా కూడా శుద్ధి అవుతుందని ఈ కార్యక్రమం చేస్తాము. ఈ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా అందరి మనసులో ఆ యొక్క పరమాత్మను నమస్సులో జపం చేస్తూ శ్రద్ధగా జరిగే మంత్రాలన్నీ కూడా వింటూ ఉండాలి. నమస్కారం చేసుకోండి.
జై శ్రీమద్రమారమణ గోవింద. తదంగత్వేన శాంతి కళ్యాణ మహోత్సవాంగత్వేన శరీరస్థల ఆత్మశుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం మద్వ్యయార్థం చ స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే.
తదుపరి శాంతి కళ్యాణంలో భాగంగా
ఒక పది నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుంటే కార్యక్రమం ప్రశాంతంగా అయిపోతుంది. భగవద్గీత చదివే వాళ్ళు కానీ లేదా వినాలనుకునేటువంటి వాళ్ళు ఫోన్ చేసి వచ్చి ఇక్కడే మండపంలో ఉండండి. భగవద్గీత పుస్తకం కావాల్సినటువంటి వాళ్ళు కూడా ఫోన్ చేసి వచ్చిన తర్వాత
ఓం భూర్భువస్వః వరుణమావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీకరోమి. వరుణాయ వాస్తోస్పతే ప్రజాని హస్మాన్ శావేశో అనమీవో భవానః యత్యేమహే ప్రతితన్నో దిశస్వ సన్న ఏతద్యుపదేశం చతుష్పదే. ఓం భూర్భువస్వః దక్షిణకలశే వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీకరోమి. వాస్తుపురుషాయ నమః. ఉత్తరకలశే మాధాయ బ్రహ్మదేవానాం పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం ఐషో మృగాణాం శ్రేణో వృద్ధానాగస్య పుత్రవనానాగం సోమః పవిత్రమత్తే దేవం. ఓం భూర్భువస్వః ఉత్తరకలశే బ్రహ్మదేవః వాస్తుపురుషాయ నమః. బ్రహ్మదేవాయ నమః. కలశయోః లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతీ వశిష్టాభ్యా నమః. రుక్మిణీ శ్రీకృష్ణాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆవాహిత సకల సర్వదేవతాయై నమో నమః. షోడశోపచార పూజాంగత్వేన అక్షతాం సమర్పయామి. వేదాంతమాయుర్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. ఆవాహిత దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతి ఫలో ధూపైర్నానాగంధైషు సంయుతః ఆగ్నేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపం ఆగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి.